హల్లెలూయా.
హల్లెలూయా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉపవాస ప్రార్థన కూడి వచ్చిన మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొద్ది నిమిషాలు మనం ఆ దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినేదానికంటే కూడా ప్రార్థనా సమయానికి ఎక్కువ ప్రాధాన్యతనిద్దాం. ఇది విజ్ఞాపన ప్రార్థన కాబట్టి ప్రార్థనా సమయానికి ఎక్కువ ప్రాధాన్యతనిద్దాం. ఒక పది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. ఆ భాస్కరన్ని ప్రార్థనా కూడిక ఏర్పాటు చేసినప్పుడు నాతో కలిసి మాట్లాడారు. ఆ ప్రార్థన ఎంతది, ఏ ఊరు అనేది కాదు, కానీ వారి శ్రమ అనేక ప్రాంతాలు ఈ విధంగా దర్శించి ఒక్కొక్కరికి ఒక్కొక్క కృప. కొంతమంది పట్టణాల్లో చేస్తే, కొంతమంది మండలాల్లో చేస్తే, కొంతమంది గ్రామాల్లో చేస్తే. మరి గ్రామాల్లో చేసేవాళ్ళు లేరనుకోండి, పట్టణాల్లో జరిగే ప్రార్థనలు జరగవు. పట్టణాల్లో జరిగే ప్రార్థనలకు ఎక్కడి నుండి వెళ్తున్నారు జనం? గ్రామాల్లో నుండే కదా వెళ్ళేది. గ్రామాల్లో ఆ సంఘ గ్రామాల్లో సంఘాన్ని గూర్చినటువంటి సదుద్దేశాన్ని సేవకులు కల్పించకపోతే పట్టణాల్లో ప్రార్థనలు జరిగేది కూడా అంతంత మాత్రమే అవుతుంది. కాబట్టి ఏదైనా కానీ పునాది నుండి ప్రారంభం కావాలి. మన ఆ ప్రార్థనలు గూర్చినటువంటి ఈ మొర్దెకై విజ్ఞాపన ప్రార్థన అనేది భాస్కరన్ ఏర్పాటు చేయడం మంచిది. గుట్టపాడును గూర్చి నేను అనేక దినాలుగా ప్రార్థన చేస్తూ ఆ ముఖస్థుతి కొరకు, భాస్కర్ అన్న ముఖస్థుతి కొరకు నేను చెప్పడం లేదు. ప్రసాద్ అన్నను అడగండి. ఒక పది వారం రోజులు అయింటది. వారం రోజుల క్రితం నేను రాసిచ్చిన లిస్టులో గుట్టపాడు ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అడగండి ప్రసాద్ అన్నను కావాలంటే, నేను ముఖస్థుతి కొరకు చెప్పడం లేదు. ఇక్కడ ఒక దేవుని సేవకుడుగా మీతో కలిసి ప్రార్థనలో గడపడం అనేది దేవుడు నాకు ఇచ్చిన అవకాశం అని నేను భావిస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఎంతది అనేది కాదు, ప్రార్థన ఎంతది అనేది కాదు, ప్రార్థన ఎంతదైనా అది ప్రార్థనే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ తర్వాత వారు చేస్తున్న పరిచర్య నాకు చాలా కాలం నుండి తెలుసు. ఆ తర్వాత ఎప్పుడు భాస్కర్ అన్నను చూసినా కానీ నేను నేను ఎప్పుడూ చెప్తాను ఆ మాట, ఈ రోజు చెప్పేది కాదు. ఎప్పుడు భాస్కర్ అన్నను చూసినా కానీ నా ఫ్యామిలీ మెంబర్ని చూసినట్టే ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
నా ఫ్యామిలీ మెంబర్ని చూసినట్టే ఉంటది. వాళ్ళ పిల్లల్ని కానీ భాస్కర్ అన్నను కానీ ఎవరిని చూసినా నా ఫ్యామిలీ మెంబర్స్ని ఒకరిని కలిసినంత ఆదరణ, అంత సంతృప్తి, అంత మానసిక ప్రశాంతత నాకు కలుగుతుంది. అందుకే భాస్కర్ అన్న గురించి, భాస్కర్ అన్న కుటుంబం గురించి, భాస్కర్ అన్న సేవ గురించి నేను ప్రార్థన ముగించిన రోజు చేయకుండా ముగించిన రోజు లేదని నేను చెప్పగలను. హల్లెలూయా.
కొంతమంది ఇలా నాకు వాళ్ళలో లెజెండ్ సేవకులు ఉన్నారు, గ్రామ స్థాయి సేవకులు ఉన్నారు. వాళ్ళని గురించి ప్రార్థన చేయకుండా నేను ప్రార్థన ముగించిన రోజే లేదు. ఒక్క మాటన్నా అంట, కనీసం హడావుడిగా బయట ఎవరో కూర్చొని ఉన్నారంటే ఒక్క మాటన్నా అనేసి వెళ్తా బయటికి. ప్రార్థన చేయకుండా ముగించిన రోజే లేదు ఏ రోజు కూడా. ఆ అలాంటి అనుబంధం నాకు వారితో ఉంది. ఒక్క పది నిమిషాలు దేవుని మాటలు నేను వివరిస్తాను. ఆ మొర్దెకై ప్రార్థనని ఆ ఏర్పాటు చేయడంలో ఒక గొప్ప ఉద్దేశం భాస్కర్ అన్నకి. అదేంటంటే మొర్దెకై ప్రార్థన ఎలా చేశాడు ఏంటనేది మనందరికి తెలుసు. చిన్న వివరణ ఇస్తాను మీకు. యూదులు పట్టబడిపోయే పరిస్థితి, యూదులకు శ్రమ కలిగింది. ఆ యూదులకు శ్రమ కలిగినప్పుడు మొర్దెకై ఎస్తేరు కబురు పంపించాడు. ఎస్తేరు అప్పటికే రాణి స్థానంలో ఉందామె, తనకు సంబంధించిన అమ్మాయి అయినా రాణి స్థానంలో ఉంది. రాణి స్థానంలో ఉన్నటువంటి ఎస్తేరు కబురు పంపించాడు, అమ్మా నీవు మన జాతి కొరకు రాజు దగ్గరకు వెళ్ళవలసిన సమయం ఇది, నీవు మన జాతి కొరకు పని చేయాల్సిన సమయం రాజనగర్లో ఉన్నప్పటికీ, నువ్వు రాజనగర్లో ఉన్నప్పటికీ కూడా మన జాతి కొరకు మొరపెట్టవలసినటువంటి సమయము. నువ్వు మొరపెట్టి రాజు దగ్గరతో రాజు దగ్గరికి వెళ్ళి రాజుతో మాట్లాడి ఈ శ్రమ నుండి తప్పించుటకు దేవుడు రాజు ద్వారా కార్యం చేస్తాడని నేను నమ్ముతున్నా. ఒకవేళ నువ్వు చేయకపోతే ఈ పని, మొర్దెకై చెప్పినటువంటి మాట, ఒకవేళ నువ్వు చేయకపోతే ఈ పని వేరొక దిక్కు నుండి యూదులకు సహాయం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దండాన్ని ఎస్తేరు మీద దయ పుట్టి రాజ దండాన్ని చాపడం, రాజుతో ఈమె ఈ విషయాలన్నీ చెప్పడం, విందుకు పిలిచి చెప్పడం. ఆ విందుల గురించి చెప్పాలంటే ఎన్ని విందులు మీకు తెలుసుంటా చెప్పండి? ఎన్ని విందులు? ఎన్ని విందులు? ఒక్కొక్క విందులో ఒక్కొక్క ఆత్మీయ సందేశం ఉంది. అవన్నీ ఇప్పుడు చెప్పడానికి కుదరదు. ఒక్కొక్క విందులో కొన్ని కొన్ని విషయాలు రాజుతో మాట్లాడుతూ వచ్చింది. ఆఖరి విందులో వీడిని గురించి చెప్పింది. ఎవరిని గురించి? హామాను గారిని గురించి చెప్పింది ఆఖరి విందులో, ఇదిగో ఈడేను అని. అప్పటి వరకు వాడు కూడా రాజుతో రాజ పరివారంతో కలిసి భోజనం చేస్తున్నాడు. రాజుతో రాజు పరివారంతో కలిసి భోజనం చేస్తున్నాడు. యేసు ప్రభుతో కలిసి, యేసు ప్రభు శిష్యులతో కలిసి, మన రాజైన యేసయ్యతోనూ యేసయ్య శిష్యులతోనూ కలిసి వాడు యూదాగాడు కూడా చేస్తానే ఉన్నాడు భోజనం.
వాడు కూడా అట్నే ఉన్నాడు. అంటే ఈ సాతాను సంబంధమైనటువంటి కుయుక్తి ఎక్కడి నుండో ప్రారంభం కాదు, మన దగ్గర నుండే, మనలో ఉన్న వాళ్ళ దగ్గర నుండే ప్రారంభం అవుతుంది, ఎక్కడి నుండో ప్రారంభం కాదు. ఇది దీని దీనిలో ఉన్న ఆంతర్యం. సరే, ఒక్కొక్క విందులో ఒక్కొక్క ఆత్మీయ సందేశం ఉంది, అవి మనం చెప్పుకోవడానికి వీలు పడదు ఇప్పుడు. మొత్తం మీద ఆఖరి విందులో చెప్పింది, ఏ ఉరికొయ్య అయితే మొర్దెకై కొరకు తయారు చేయించాడో హామాను, అదే ఉరికొయ్య మీద హామాను వేలాడడం జరిగింది. సరే, ఇదంతా ఎందుకు జరిగింది అసలు? విజ్ఞాపన ఎందుకు విన్నాడు రాజు? ఎస్తేరు మీద చాపకూడని దండాన్ని, ఏ రాణి కొరకు చాపనటువంటి దండాన్ని ఎస్తేరు కొరకు ఎందుకు చాపాడు అంటే, ఉపవాస ప్రార్థన ఒకటి. ఉపవాస ప్రార్థన కంటే ముందు ఒకటి ఉంది. అదేంటంటే, వీళ్ళని గురించి రాజుకిచ్చిన సాక్ష్యం ఏంటంటే, రాజా, వాళ్ళు యూదులు అనే ఒక జాతి ఉంది, ఆ జాతి సకల జనుల విధులకు వేరుగా ఉన్నారు అని చెప్తారు సాక్ష్యం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని పిల్లలు ఎవరంటే, మనం లోకంలోనే ఉన్నా గాని, లోకంలో ఉన్నా గాని సకల జనుల విధులకు వేరుగా ఉన్నటువంటి వాళ్ళం. ఈ సకల జనుల విధులకు వేరుగా ఎప్పుడైతే మనం ఉంటామో మనం చేసే ప్రార్థన ఫలిస్తుంది. హల్లెలూయా. ఈ ఇలాంటి ఉపవాస ప్రార్థన అయినా మామూలు ప్రార్థన అయినా, ఇప్పుడు ఉపవాస ప్రార్థన అంటే ఉండగలిగిన వాళ్ళు ఉంటారు, మరి ఎవరన్నా తినొచ్చి ఉంటారు. ఇప్పుడు తినరా, ఎవరు ఆనా ఎవరు ఆరోగ్యం వాళ్ళది, ఎవరు బాధలు వాళ్ళవి. ఇప్పుడు షుగర్ ఉండే వాళ్ళు తినలేదు అనుకోండి, కళ్ళు తిరిగి పడిపోతారు. షుగర్ ఉన్నా కానీ మొండిగా వచ్చి కళ్ళు తిరిగి పడిపోవడం మేళ, తినొచ్చి ప్రార్థన చేయడం మేళ? మీరు చెప్పండి. ఆ మొండిగా మూర్ఖంగా ఆ నేను ఉపవాసం కదా అని చెప్పి షుగర్తో వచ్చి అది డౌన్ అయిపోయి ఏడకొచ్చి కళ్ళు తిరిగి పడిపోయి మనందరం వాళ్ళని వ్యాన్లో వేసుకోపోయి సెలైన్ లెక్కిచ్చేది మేలా? వాళ్ళు డిస్టర్బ్ అయ్యి మనం డిస్టర్బ్ అవడం మేలా? ఏదో తినొచ్చి మనతో కూర్చొని ప్రార్థన చేయడం మేలా? ఇప్పుడు ముఖ్యమైనది దీంట్లో ప్రార్థన చేయడం ముఖ్యం. మనం ఎట్లా ఉన్నాం అనేది కాదు, ప్రార్థన చేయడం ముఖ్యం. కాబట్టి ఉపవసించి ఉండగలిగితే ఉపవసించి ప్రార్థన చేయడం మంచిది. అది పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఇప్పుడు యేసు ప్రభు కూడా, యేసు ప్రభు దగ్గరికి ఆ శిష్యులు వచ్చారు ఒకసారి. దురాత్మ వెళ్ళల, వెళ్ళకపోతే ఆయన దగ్గరికి శిష్యులు వచ్చి, ఆ నువ్వు వెళ్ళగొట్టావు, మరి దేని వల్ల అవుతుంది ఇది అని అడిగారు. మేము సకల ప్రయత్నాలు చేసాము, నీ నామం పేరట కూడా వెళ్ళగొట్టాలని చూసాము, అది ఎదురు ఎదురు తిరిగింది. ఆ ఒక్కొక్క దెయ్యం ఎదురు తిరుగుతుంటది. ఒకరోజు నేను నరసరావుపేటలో ఆ ఒక పాలు పోసే ఆమె పాలు పోసి పాలు పోసేది, రోజు పాలు పోసేది ఆమె. ఆమె ఎవరో అన్ని రాళ్ళు నాకు తెలీదు. పాలు పోసేది, పోతుండేది. నేను ఎప్పుడన్నా ఉదయాన్నే లేచి వస్తే, ఉదయాన్నే లేచి అక్కడికి వస్తే ఆ పాల చెంబు గేటు మీద పెట్టేసి, గేటు పక్కన గోడ మీద పెట్టేసి పరిగెత్తేది. రెండు మూడు సార్లు గమనించాను నేను, ఎందుకు పరిగెత్తుంది ఏమా, నేనేమన్నా రాక్షసున్నా, నేను ఎట్లా కనపడుతున్నాను ఏమకి? బ్రదర్లు కనపడ్డప్పుడు బాగానే ఉంది, సిస్టర్లు కనపడ్డప్పుడు బాగానే ఉంది, విశ్వాసులు కనపడ్డప్పుడు బాగానే ఉంది, సంఘ పెద్దలు కనపడ్డప్పుడు బాగానే ఉంది, నేను వస్తేనే పరిగెత్తుతుందామా. నాకు సిగ్గేసింది కొంచెం, ఏంటా నా ప్రవర్తన ఏమన్నా బాగలేదా, నన్ను చూస్తే ఏమకు వేరే విధంగా అనిపిస్తుందా ఏంటని నాకు బాధ పట్టుకునింది. సరే అట్లే ఒకరోజు లోపలికి వచ్చేసింది, చెంబు తీసుకొని లోప లోపలికి వచ్చి పోస్తుందామా. మామూలుగా నేను వచ్చినప్పుడు ఆ చెంబు ప్రహరీ గోడ మీద పెట్టి పరిగెత్తుతుంది. ఒకరోజు లోపలికి వచ్చేసింది, సడన్ గా నేను బయటకు వచ్చా. సడన్ గా బయటకు వచ్చేలోపు చెంబు ఎట్ట పడిపోయిందో, పాలు ఎట్ట తొలిపోయినాయో, ఆమె ఎట్ట పడిపోయిందో, ఆ ఇక పడిపోయింది. పడిపోయి ఇక నాగుబాము కదా తిరగతాది చూడండి, బండ మీద గ్రిప్పు లేకుంటే తిరుగుతుంది కదా, బండ మీద గ్రిప్పు లేకుంటే పాము తిరుగుతుంది కదా, అట్లా తిరుగుతుంది, అట్లా తిరుగుతుంది. అట్లా తిరగతా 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 ప్రార్థన చేస్తానే ఉన్నాం, తిరగతా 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 రోడ్డు మీదకి వెళ్ళిపోయింది. అట్లే అట్లే తిరగతా మనిషి కాళ్ళతో చేతులతో అట్లే దేకతా ఆ గ్రావెల మీద రోడ్డు మీదకి వెళ్ళిపోయి, గ్రావెలు గుచ్చుకుంటుందని కూడా లేదు, దెయ్యంలో ఉంది, ఇక వెళ్ళిపోయింది. రోడ్డు మీదకి వెళ్ళిపోయే లోపు ఇక సర్కస్కి వచ్చినట్టు జనం మూగిపోయారు, జనం మూగిపోయారు. విచిత్రం చెప్పనా, ఆ జనం మూగిపోయారు. పామాల దేకతా దేకతా తలెట్టెత్తి ఒక్కొక్కరు చూస్తుంది ఆమె, ఒక్కొక్కరు చూస్తుంది. నేను చెప్పా, నాకు అర్థమైపోయింది ఆమె ఎందుకు చూస్తుంది, ఆ దెయ్యం ఎందుకు చూస్తుంది ఈ సూప్ అని. నాకు అర్థమైపోయి, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరు లేకి నువ్వు ప్రవేశించడానికి లేదు, నీ దారి నువ్వు వెళ్ళిపో అని ప్రార్థన చేస్తే ప్రార్థన చేయంగా చేయంగా విలవిల్లాడిపోయి వెళ్ళిపోయింది. సరే, హల్లెలూయా. ఇంకొకసారి దెయ్యాల గురించి చెప్పాలంటే, ఇంకొకసారి నేను ఎవరో బండి మీద లిఫ్ట్ అడిగారు. లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇచ్చా. ఇచ్చిన తర్వాత కాస్త దూరం వెళ్ళిన తర్వాత నాకు నా మనసులో ఏమనిపిస్తుందంటే, ఇతన్ని ఎందుకు ఎక్కించుకున్నట్లు అనిపిస్తుంది.
సుంకేసుల దగ్గర సుంకేసుల దగ్గర చీకట్లో వస్తున్నా, సుంకేసుల ప్రార్థన ముగించుకొని వస్తున్నా. అక్కడ ఒక దగ్గర బాగా చీకటి ఉంటుంది, చెట్లు ఉంటాయి. ఇప్పుడు బాగుందో లేదో మరి మనకు తెలియదు. సుంకేసుల దగ్గర నా బాగా చెట్లు ఉంటాయి. ఆ ఇప్పుడు బాగా అయిపోయిందేమో, బాగా చెట్లు ఉంటాయి, చీకటి ఉంటది. వచ్చేటప్పుడు ఒక అతను లిఫ్ట్ అడిగాడు, లిఫ్ట్ ఇచ్చాను నేను. లిఫ్ట్ ఇచ్చిన తర్వాత కాస్త దూరం వచ్చేలోపు ఎందుకు అతన్ని వెనక్కి ఎక్కించుకొని బండి తోలడం నాకు అనీజీ అనిపించింది. ముందు బ్రదర్స్ వ్యాన్లో వెళ్ళిపోయారు, బ్రదర్స్ వ్యాన్లో వెళ్ళిపోయారు, ముందు వెళ్ళిపోయారు వాళ్ళు. నేను ఒక్కనే ఉన్నా వెనక. నాకెందుకు అనీజీ అనిపించి ఆపి దిగేయండి అన్న. దిగేయండి అనేటప్పుడు వాడు కొంచెం ఆ ఆ అన్నాడు, ఆ ఆ అన్నాడు. అప్పటికే అర్థమైపోయింది నాకు వీడు ఎక్కించుకోవాల్సినోడు కాదని. దిగేయండి అనే లోపు కాస్త అటు కాలు అటు పెట్టాడు. నేను ఫస్ట్ గేర్ వేసుకుని బండి లాగిచ్చేసా. లాగిచ్చిన తర్వాత వాడు అరుస్తాడు, ఒరే తప్పించుకున్నావురా నువ్వు అంటాడు. ఒరే నువ్వు తప్పించుకున్నావురా అంటాడు. యేసు ప్రభు దగ్గర శిష్యులు అడిగారు, ఎందుకని వెళ్ళదు ప్రభువా, ఈ దెయ్యం ఎందుకు వెళ్ళడం లేదు అని అడిగారు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఇది మీరు అరిస్తేనో, మీరు చుట్టుపట్టుకొని లాగితేనో, లేకపోతే మీరు కొబ్బరి నూనె నోట్లో వేస్తేనో పోయేది కాదు. ఇది ఉపవాసముల చేత ప్రార్థన చేస్తే పోద్ది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఉపవాసముల చేత ప్రార్థన చేస్తే అనారోగ్యాన్ని కలుగు చేసే దురాత్మలు పోతాయి, ఆర్థిక దరిద్రతను కలుగు చేసే దురాత్మలు పోతాయి, స్థిమితం లేని మనస్సును కలుగు చేసే దురాత్మలు పోతాయి. నువ్వు ఉపవసించి ప్రార్థన చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే వీళ్ళకు వీళ్ళు ఉపవసించి ప్రార్థన చేసే ఈ మొర్దెకై బ్యాచ్ వీళ్ళందరూ ఎలా ఉన్నారంటే సకల జనుల విధులకు వేరుగా ఉన్నారు. అంటే మనం ఇప్పుడు లోకంలో చాలా మంది ఉన్నారు, ఊర్లో చాలా మంది ఉన్నారు, ఊర్లో చాలా మంది ఉన్నారు. అదే ఇప్పుడు ఊర్లో మనం ఆ రచ్చకాడికి పోయి ఆ ప్రొజెక్టర్ పెట్టి ప్రొజెక్టర్ పెట్టి ఆ అదేందది కొత్తగా వచ్చింది, ఆ డీజే పెట్టి సినిమాల పేర్లు మరి కొన్ని ఉన్నాయి కొత్తవి, అది వేస్తున్నామని చెప్పండి. ఊరు ఊరంతా రాదా? ఊరు ఊరంతా వస్తుంది. ఈ మధ్య డీజే పెట్టి డీజే పెట్టి ఊరేగిస్తున్నారు. ఊరేగిస్తుంటే సరే ఎవరినో ఒకరు అది మనకు అనవసరం అనుకో, ఊరేగిస్తా ఉంటే ఊరేగించే ఊరేగింపుతో పాటు లేడు ఒక ఆయన, డెబ్బై ఐదేళ్ళు ఉంటాయి, డీజేతో పాటు ఉన్నాడు.
ఈయన ఆధ్యాత్మిక, ఇప్పుడు ఏదో ఒక ఆధ్యాత్మికం తలపాడు పోనీయండి, యేసు ప్రభు నమ్మకపోతే పోయాడు. ఇప్పుడు ఏదో ఒకటి డెబ్బై ఐదేళ్ల వయసులో ఏదో ఒక ఆధ్యాత్మికత ఉండాలి కదా, ఏదో ఒక భక్తి జీవితం ఉండాలి కదా. ఈయన భక్తి భక్తి జీవితం ఏ భక్తి జీవితం లేదు, డీజేతో పాటు పోతున్నాడు ఈయన, వాళ్ళు డ్యాన్సులు వేస్తుంటే. అంటే ఈ రోజున సకల జనులు ఏ విధంగా ఉన్నారంటే రకరకాల రకరకాల పరిస్థితుల్లో ఉన్నారు. ఈ సకల జనుల విధులకు వేరుగా మనం కొంతమంది అయినా ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం చూడండి. ఊరును వదిలిపెట్టి ఆయన కనుదృష్టి ఇక్కడ పెట్టాడు. ఆమేన్. చప్పట్లు కొడితే దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ఊరును వదిలిపెట్టి ఆయన కనుదృష్టి ఇప్పుడు ఇక్కడ పెట్టాడు. ఆయన ఏదో నా పిల్లలు ప్రార్థన చేస్తున్నారు, ఆలకిద్దాం, వారి ప్రార్థన చేసే ప్రార్థనకు జవాబిద్దాం అని ఆయన కనుదృష్టి ఇక్కడ పెట్టున్నాడు. ఆనాడు ఇజ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తుంటే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క స్థితిగతి మీద ఆయన కనుదృష్టి పెట్టాడట. అందమైన ఐగుప్తు మీద లేదు. ఐగుప్తు ఎంత అందమైందంటే అంత అందమైంది. ఐగుప్తులో ఉండే బిల్డింగులు, ఆ స్ట్రక్చరు ఇప్పటికీ ఎవరో కట్టలేకున్నారు, అంత గొప్ప అందమైంది. దాని మీద లేదు, అరణ్యంలో నడిపింపబడుతున్న తన ప్రజల మీద ఉంది ఆయన దృష్టి. అంటే ఎవరైతే ఆయన కొరకు నిలబడ్డారో వారి కొరకు ఆయన దృష్టిని నిలవబెట్టే దేవుడు. సకల జనుల విధుల చొప్పున వేరుగా ఉన్నటువంటి, విధుల చొప్పున కాక వేరుగా ఉన్నటువంటి వారి మీద కనుదృష్టి ఉంచి ఆ మొర్దెకై మొర్దెకై చేసే ప్రార్థన, ఎస్తేరు చేసే ప్రార్థన విని ఆ జాతి జాతిని రక్షించిన దేవుడు. ఇదే ఉపవాస ప్రార్థన యొక్క మహిమ. హల్లెలూయా. ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఆహా అహాబు అహాబు చాలా చెడ్డవాడుగా దేవుడికి కనిపించాడు. అప్పుడు అతని యొక్క స్థితిగతిని గమనించి, ఇదిగో నీ పరిస్థితి బాగాలేదు అని వచ్చే శ్రమను గూర్చి మాట్లాడాడు దేవుడు. మాట్లాడిన తర్వాత అహాబు చెడ్డవాడైనప్పటికీ తన బట్టలు చింపుకొని తన బట్టలు చింపుకొని ఉపవసించి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. మనిషి ఏం మంచోడేం కాదు. అహాబు సంగతి మనకు తెలుసు కదా. ఆ బట్టలు చింపుకొని ఎప్పుడైతే ఉపవసించి ప్రార్థన చేయడానికి ప్రారంభించాడో దేవుడు ప్రవక్తని పిలిచి అన్నాడు, అదిగో అహాబు నన్ను గూర్చి మొరపెట్టడం నేను విన్నాను, కాబట్టి ఈ శ్రమ అతని కాలంలో రాకుండా చేయాలనుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి కారణం అంటే అతను ఉపవసించి ప్రార్థించడం వలన. ఈ రోజున మన మంచితనాన్ని బట్టి కాదు, మన మంచితనము, మన నీతి ఏమాత్రము ఏమనుంది పరిశుద్ధ గ్రంథంలో? మనుషుల నీతి మురికి గుడ్డ వంటిది. మన నీతిని బట్టి, మన పరిశుద్ధతను బట్టి, మన ప్రవర్తనలను బట్టి కాదు. మనం ఉపవసించి ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆలకించగలిగిన వాడు ఆయన. ఈ రోజు మనం చేసే ప్రార్థనను బట్టి రాబోయే దినాలలో ఒక గొప్ప ఆశీర్వాదం ఈ ప్రాంతానికి, ఈ ఇక్కడ కూడి ప్రార్థన చేస్తున్న వారికి కలుగు చేయునుగాక. నిశ్చయం. ఈ రోజున మనం నీళ్ల మీద విత్తనాలు చల్లుతున్నాం, నీళ్ల మీద విత్తనాలు చల్లుతున్నాం. ఏ రోజుకైనా నీళ్లు ఆరకపోవు, ఏ రోజుకైనా విత్తనం మొలవకపోదు, ఏ రోజుకైనా అది ఫలం ఇవ్వకపోదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.